నెలలు గడుస్తున్న లభించని ఆచూకీ తల్లడిల్లుతున్న కుటుంబ సభ్యులు. కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని వేడుకున్న కుటుంబ సభ్యులు. పొట్టచేత పట్టుకుని ఎడారి దేశాలకు వెళ్తే అక్కడ సమస్యలు వెంటాడుతున్నాయి. ఉన్న కాస్త ఆస్తిని మరికొంత అప్పు తీసుకుని ఎడారి బాట పడుతున్నారు. అక్కడ జీతం మాటేమో కానీ సరిగా వేతనాలు కూడా రావడం లేదు. అంతేకాకుండా అక్కడికి వెళ్లిన వారు స్వగ్రామానికి తిరిగి రావడం అనుమానంగా ఉంది. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండల కేంద్రానికి చెందిన కందుల తిరుపతి అనే వ్యక్తి సౌదీ అరేబియాలో 7 నెలల క్రితం మిస్ అయ్యాడు. అప్పటి నుండి అతని ఆచూకీ లభించడం లేదు. విదేశాంగ కార్యాలయానికి కూడా మెయిల్ ద్వారా సమాచారం ఇచ్చారు. అతని ఆచూకీ కోసం ప్రతిరోజు ఎదురు చూస్తున్నారు కుటుంబ సభ్యులు. కేవలం ఈ ఇద్దరు వ్యక్తులే కాదు, ఇలాంటి మిస్సింగ్ కేసులు చాలా పెరిగిపోతున్నాయి. గల్ఫ్ ఎన్ఆర్ఐ విషయంలో ప్రభుత్వం దగ్గర సరియైన విధి విధానాలు లేకపోవడంతో వలస జీవులు అష్టకష్టాలు పడుతున్నారు. 8 నెలల క్రితం సౌదీలో మిస్ అయ్యారని తిరుపతి కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. ఎలా ఉన్నాడో తెలియక విలపిస్తున్నారు కుటుంబ సభ్యులు. క్షేమంగా తమ ఇంటికి తీసుకురావాలని వారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని కలిసి మొరపెట్టుకోగా, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తిరుపతి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. 8 నెలలుగా తిరుపతి ఆచూకీ దొరకక, కనీస సమాచారం లేక బాధపడుతున్నామని కుటుంబ సభ్యులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి విన్నవిస్తూ బోరుగా విలపించారు.
తండ్రి, నా కొడుకు ఎక్కడున్నా కానీ.
సార్, మాది బీర్పూరు, మాది బీర్పూరు. నేను బీర్పూర్కి వెళ్ళి తిరుపతి వాళ్ళ అమ్మను మాట్లాడుతున్నా నేను. నా కొడుకు 12 ఏండ్ల సొంది సౌది పోయిండు.
నా కొడుకు పోయి వచ్చిండు, మంచిగానే పోయి వచ్చిండు, తక్కువ జీతమైనా చేసుకున్నాడు. ఇప్పుడు వచ్చిపోయి 2 సంవత్సరాలు అవుతుంది, వచ్చి పోయిండు 2 సంవత్సరాలు అవుతుంది. తప్పిపోయిండు అని అంటారు కానీ మాకు ఏది అన్నది అర్థమవుతలేదు సార్. మాకు 12వ నెల 7 తారీఖుకి వెళ్ళి 7వ తారీఖు నాడు నాతో మాట్లాడినంటే ఇప్పుడు 8 నెలలు అవుతుంది, నాతో మాట లేదు సారు, ఏది లేదు. మీరు ప్రభుత్వం నాకు మొత్తం నా కొడుకును నాకు అప్పచెప్పాలి. నాకు జీవన్ రెడ్డి సారు, నాకు బండి సంజయ్ రెడ్డి సారు, నాకు ఈ మనకు హైదరాబాద్లో ఉన్న రేవంత్ రెడ్డి సారు, నాకు మీరందరు కలిసి నాకు తెలిసి కొంత తెలియక కొంత తప్పులు ఒప్పులు మన్నించి దయచేసి నా కొడుకును నాకు అప్పచెప్పుండ్రి సార్. నాకు 10,000 పబ్బతి మీకు, మేము పిసోళ్ళం, మాకు ఎక్కువ శాతం తెలియదు తండ్రి, మాకు కొంచెం దయ చూడుండ్రి. మీరు ఎక్కడికి వెళ్ళన్నా నా కొడుకు ఎట్లా అయిండు ఏమైండు అన్నది మాకు విషయం అన్నది తెలియదు తండ్రి. ఇది మాత్రం కనిపెట్టి నా కొడుకును నాకు అప్పచెప్పుండ్రి తండ్రి. నేను బీర్పూర్కే వెళ్ళి వాళ్ళ అమ్మను మాట్లాడుతాన్నా, తిరుపతి వాళ్ళ అమ్మను మాట్లాడుతాన్నా నేను. మీరు 10,000 పబ్బతి నన్ను ఒక తల్లికి కొడుకు అన్నది అప్పచెప్పుండ్రి తండ్రి. కన్న తల్లి కడుపు అన్నది కోత ఎట్లుంటుంది అన్నది మీరు దయచేసి మీరు ఎట్లన్నా చేసి నా కొడుకును ఎక్కడున్నా కానీ తెప్పించే ప్రయత్నం చేయండి తండ్రి. ప్రభుత్వం మీరు 10,000 పబ్బతి తండ్రి మీకు, మీరు ఎట్లన్నా చేయండి తండ్రి. నా కొడుకు నాకు కావాలి, నా కొడుకు నాకు కావాలి తండ్రి. నా కొడుకు నాకు ఓట్లు పెట్టుండ్రి తండ్రి. 10,000 పబ్బతి నాకు, నా కన్న కొడుకు దొరకకనే పిసిదాన్ని అయిపోతున్నా తండ్రి. నాకు ఏమి ఆస్తులు నాకు ఏమద్దు, నా కొడుకు నాకు కావాలి తండ్రి.
చెప్పక.
నమస్తే సార్, నా పేరు అనుష. నా భర్త సౌదీ పోయిండు, 2 సంవత్సరాలు అవుతుంది పోయి, 8 నెలలు తప్పిపోయి ఫోన్ చేసుడు కానీ మాట్లాడు కానీ ఏం లేదు. నా భర్త ఎక్కడున్నా కానీ ఇంటికి రప్పించే ప్రయత్నం చేయగలరు.
CM sir.
CM sir, CM sir, నా భర్త ఎక్కడున్నా కానీ ఇంటికి రప్పించే ప్రయత్నం చేయగలరు.
మా నాన్న 2 ఏళ్ల కింద సౌదీ పోయిండు, కనబడక మాట్లాడక 8 నెలలు అవుతుంది. దయచేసి సీఎం సార్ మా నాన్నని ఇంటికి రప్పియగలరు.
మాది బీర్పూర్.
మాది బీర్పూర్.